జై శ్రీరామ్ అండి. ఇవాళ టాపిక్ ఏంటి అంటే, మనందరం పిల్లలు టెన్త్ పబ్లిక్ ఎగ్జామ్ రాయంగానే స్టార్ట్ చేస్తాం. ఏం చదివించాలి, ఎలా చదివించాలి, ఏ గ్రూప్ తీసుకుంటే పిల్లలకి బాగుంటుంది, ఎలా ప్రయోజకులు అవుతారు, ఎలా వాళ్ళు నిలబడగలుగుతాడు అని చెప్పి ఆలోచిస్తుంటాం. టెన్త్ పబ్లిక్ ఎగ్జామ్ రాయంగానే పిల్లల దగ్గర చేరిపోయి, ఒరే ఆ అంకుల్ ఈ గ్రూప్ తీసుకుంటే బాగుంటుందన్నారు, ఈ అంకుల్ ఆ ఆ ఊర్లో అయితే బాగుంటుందన్నారు, ఈ ఊర్లో కోచింగ్ తీసుకుంటే బాగుంది అంటున్నారు అన్నారే కానీ ఎవరన్నా పిల్లల దగ్గర కూర్చుని మీకు నీకు ఏది ఇష్టం నాన్న అని అడిగేవాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. అవునా కాదా? మనమేమనుకుంటాము అంటే వాడికి నైంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది, సిక్స్టీ పర్సెంట్ వస్తుంది, ఎయిటీ పర్సెంట్ వస్తుంది, ఆ పర్సెంటేజ్ తగ్గట్టు చదువు అని మనం అనుకుంటాం. కాదండి, పిల్లలందరూ ఎలాంటి భవిష్యత్తు నిర్ణయించుకోవాలో ఈరోజు ప్రతి పిల్లలకి అర్థమవుతుంది. ప్రతి పిల్లలు ఎక్కడ చదువుకోవాలో కూడా వాళ్ళే నిర్ణయం చేసుకుంటున్నారు. అది వెళ్ళే రూటు రాంగా రైటా అనేది కంటే కూడా మనం వృత్తే ఈ ఈ గ్రూపే తీసుకో అని చెప్పి మనం పెట్టే ఒత్తిడి ఆ పిల్లలు తట్టుకోగలరా లేదా అనేది పేరెంట్స్ కూడా అర్థం చేసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుందండి నాకు అప్పుడప్పుడు. ఇంకా కొన్ని విషయాల్లోకి వెళ్తే పేరెంట్స్ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిపోయి, నువ్వు ఈ గ్రూప్ అయితేనే బాగుంటుంది, నేను చదవాలనుకున్నాను, నేను చదవలేకపోయాను, నువ్వు కంపల్సరీగా ఒక డాక్టర్ అవ్వాలి, నేను సీఏ చేద్దాం అనుకున్నా చేయలేకపోయాను, నువ్వు సీఏ అవ్వాలి, ఇట్లాంటివన్నీ పిల్లలు సహజంగా పేరెంట్స్ పిల్లలు కలిసి చేస్తూ ఉంటారు. పేరెంట్స్ పిల్లల మీద ఒత్తిడి చేస్తూ ఉంటారు. కానీ చాలామంది కుటుంబాల్లో ఏంటి అంటే ఈ రోజుల్లో, ఇవాళ వీడియో చేయనీయకుండా మా చింపుగాడు గొడవ గొడవ చేస్తున్నాడండి. చాలామంది పేరెంట్స్ పిల్లల మీద రుద్దేస్తూ ఉంటారు, రే నువ్వు ఇలాగే ఉండు, అలాగే ఉండు, అలా చేయి, ఇలా చేయని. కానీ ఈరోజు నేను ఒకటే చెప్తానండి, పిల్లల టెన్త్ అయిపోతుండగానే మన పిల్లల దాన్ని బట్టి ఏ గ్రూప్ తీసుకోవాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలనేది పిల్లలకు వదిలేద్దాం. మనం కష్టపడి మనం సంపాదించిన డబ్బులు పిల్లలకి కోచింగ్లకి ఇప్పించి బాగా ప్రయోజకులు అవుతారు, బాగా వృద్ధిలోకి వస్తారని మనం అనుకుంటున్నాం. ఇంకోటి చెప్తాను, మా పెద్ద బాబుని కూడా మేము అడిగాం, ఏమన్నా బైపీసీకి వెళ్తావా ఎంపీసీకి వెళ్తావా అంటే, లేదమ్మా నాకు ఎంపీసీనే ఇష్టము, నేను నైన్త్ నుంచి దానికోసం నేను కోచింగ్ తీసుకుంటున్నాను, నేను ఎంపీసీకే వెళ్తానని ఒక మూడు నెలల పాటు ఒక కాలేజీలో చదివి ఎంపీసీ కూడా చదివేశాడు. సెప్టెంబర్ అక్టోబర్ అక్టోబర్ ఫస్ట్న మళ్ళీ వాడు బైపీసీకి మారిపోవడం జరిగింది. మేము అడిగాం, నీ అంతా నువ్వే కదా ఎంపీసీకి వెళ్తానని అడిగావు, మరి మళ్ళీ బైపీసీలోకి ఎందుకు వస్తున్నావు అంటే, నాకెందుకో మళ్ళీ బైపీసీకి మారాలనుంది అన్నాడు. మరి ఇంకా నీకు ఐదు నెలలే ఉంటుంది, మరి చదవగలవా మరి ఏంటి అంటే, లేదమ్మా చదువుతాను. సరే కాలేజీకి వెళ్ళి అడిగితే, లేదు బైపీసీకి మీరు సపరేట్ ఫీజు కట్టాలి, మళ్ళీ దీనికి దానికి సంబంధం ఉండదు అని చెప్పి చెప్పారు. సరే సరే కడతామని చెప్పి పిల్లల ఇష్టాన్ని గౌరవించి మనం మారిస్తే, ఒరే అప్పుడే చదవలేదన్నావు మూడు నెలలు, మళ్ళీ చదువుతా అంటున్నావు, మళ్ళీ చదవలేనంటున్నావు, ఏంటిదంతా అని చెప్పి మనం అన్నాం అనుకోండి, పిల్లలు హట్ అయి హట్ అయిపోతూ ఉంటారు. అదే కనుక మనము పిల్లల విషయం వచ్చేసరికి వాళ్ళ ఇష్టానికి వదిలేసాం అనుకోండి, ఇష్టంగా చదువుకుంటారు పిల్లలందరూ. సరే చేర్పించాం, మంచి పర్సంటేజ్తో పాస్ అయ్యాడు, ఎంబీబీఎస్ చేరాడు, బాగుంది లైఫ్, అయిపోయింది అక్కడితో. రెండో బాబు దగ్గరికి వచ్చేసరికి, నువ్వేంటి బైపీసీకి వెళ్తావు, అన్నయ్యలాగా డాక్టర్ అవుతావా అంటే, లేదు నేను ఎంపీసీనే తీసుకుంటాను, నాకు డాక్టర్ ఇష్టం లేదు అని చెప్పాడు. సరే సెకండ్ ఇయర్ వాడు ఉండంగా మా అందరికీ సెకండ్ వేవ్ కోవిడ్లో భయంకరమైన కోవిడ్ వచ్చి అందరం వెంటి వెంటిలేటర్ల మీద హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నాం. అప్పుడు గవర్నమెంటే సెకండ్ ఇయర్లో జనాలందరినీ పాస్ చేసింది, వీడు పాస్ అయిపోయాడు. తీరా వాడు అన్ని కాలేజీలకి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ పెట్టుకున్నాడు, ఏది బీటెక్లో చేరటానికి. కానీ మేమందరం హాస్పిటల్స్లో ఉండటం, ఒత్తిడి ఉండటం, ఎవరుంటామో ఎవరుండమో అనేది తెలియకపోవడం, చాలా దయానికమైన పరిస్థితి, భయానికమైన పరిస్థితి అది ఆ రోజుల్లో. వాడికి చూస్తే పిల్లాడు పదిహేను పదహారు ఏళ్ల పిల్లాడు, అమ్మ లేదు, నాన్న లేడు, అన్నయ్య లేడు, అందరూ కోవిడ్తో పోరాడుతున్నారు, నా పరిస్థితి ఏంటి అని బంధువులు కూడా, ఏంట్రా మీ అమ్మ ఉంటుందో ఉండదో, మీ నాన్న ఉంటాడో ఉండడో, మీ అన్నయ్య ఉంటాడో ఉండడో తెలియకుండా ఇంత సివియర్ కండిషన్లో నువ్వు ఇలాంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయటం అవసరమా, ఒక సంవత్సరం గ్యాప్ తీసుకో, మాకే అర్థం కాక బుర్రలు పోతున్నాయి ఇక్కడ, ఐదు నెలల నుంచి హాస్పిటల్స్లో ఉన్నారు వాళ్ళు, ఇంతవరకు బయటికి రాలేదు అని చెప్పి చిన్నబాబుకు చెప్పడం జరిగింది. లేదు డా మామయ్యలు, మా డాడీ బయటకు వచ్చిన తర్వాత ఏంట్రా ఎగ్జామ్ రాయలేదు నువ్వు, నువ్వు కోచింగ్ తీసుకున్న ఎంట్రన్స్కి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాయమన్నప్పుడు నువ్వు రాసేసేయాలి కదా అని చెప్పి నన్ను అడుగుతాడు, అప్పుడు నేనేం సమాధానం చెప్తాను, వన్ ఇయర్ వేస్ట్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు మాయా అని అడిగాడు చెప్పాట మా మామయ్య తమ్ముళ్ళకి. అంటే ఒక పిల్లల మెంటాలిటీ అండి, మనము తల్లిదండ్రులు వెనకాల లేకపోయినా వాళ్ళు తీసుకునే స్టెప్ ఉంటుంది చూసారా, అది వాళ్ళ జీవితానికి ఎంత ఉపయోగపడుతుంది అంటే, నిజంగా అందరి మాటలు అందరి బంధువులు చెప్పినట్టుగా నువ్వు లోకల్గానే చేరు, లోకల్గానే చదువుకో, నువ్వంటే లేదు లేదు నేను బలానా యూనివర్సిటీకి బలానా చోట చదవాలనుకుంటున్నా, బలానా ఊరు వెళ్ళి అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అసలు నువ్వు వెళ్ళే పరిస్థితేనా అని బంధువులందరూ చెప్పినా కూడా ఎవరి మాట వాడు ఒప్పుకోకుండా ఎంట్రన్స్ రాసి ఫ్రీ సీటు తెచ్చుకోవడం జరిగింది. అంత టెన్ అంత టెన్షన్స్లో కూడా వాడికి ఫ్రీ సీట్ వచ్చింది. అంటే పిల్లల్ని మనం ఎంత స్ట్రాంగ్గా తయారు చేయాలి అంటే, చదువుకునేటప్పుడు వద్దంటున్నారు కదా అని వాళ్ళు పుస్తకాలు పక్కకు పడేయటం, చదవద్దులే అంటున్నారు కదా అని ఆ ఆ వెళ్తున్న ట్రాక్లోంచి పక్కకు వచ్చేయటం, ఇలాంటి మోటివేషన్ లేకుండా చదివిస్తుంటే పిల్లల్ని కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు పిల్లలు. మనం ఏమీ లేదండి, ఒక్క ట్రాక్ కనుక వాళ్ళని ఎక్కించి ఒక్కసారి వదిలేసాము అంటే నీ భవిష్యత్తు ఇలా ఉంటుంది, ఒక ఇరవై ఏళ్ళు కష్టపడితే ఎనభై ఏళ్ళు కూర్చుని తినచ్చు అనేది. ఎప్పుడూ చదువుకో, ఈ గ్రూపులో ఉండు, ఇంత సంపాదించు అని కాకుండా నువ్వు ఏం చదువుకుంటున్నావు, ఏం చదువుతావు, ఎలా చదువుతావు, ఎంత సంపాదిస్తావు అని కాదు ముఖ్యం. నువ్వు చదివే చదువు ఏదైనా సరే అది నీ జీవితానికి, నీ కుటుంబానికి ఆధారం కావాలి. అంతేగాని అనవసరమైన విషయాల్లోకి వెళ్లకుండా ఇలా ఉండు అని చెప్పి మనం ఒక ట్రాక్ కనుక వాళ్ళని ఎక్కించి వదిలేసాము అంటే పిల్లలు ఖచ్చితంగా ఆ ట్రాక్లో పయనం చేస్తూ ఉంటారు. చాలామంది ఇళ్లలో నేను చూస్తాను, ఇంటర్కి వచ్చిన తర్వాత పిల్లల్ని వాళ్ళని హాస్టల్లో ఉండలేమంటే ఉండు, అందరూ ఉంటున్నారు కదా, నువ్వెందుకు ఉండలేవు, ఈ మార్కులు ఇలా ఎందుకు తగ్గాయి, అలా ఎందుకు వచ్చాయి, ఇదే మాట్లాడుతున్నాం. కానీ అక్కడ పిల్లాడికి ఏది ఇబ్బందో ఏది ఇబ్బంది కాదో పేరెంట్స్ అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇంకా చాలామంది విషయాల్లో నా కొడుకు అలా చదవాలి ఇలా చదవాలి అనుకుంటున్నారు, కానీ వాడు ఆ చదువుకి ఏమైనా ఒత్తిడి గురవుతున్నాడేమో అని చెప్పి ఎవ్వరూ ఆలోచించట్లేదు. మూడో విషయం చెప్పాలి అంటే చదువుల విషయంగా పేరెంట్స్ కంటే కూడా పిల్లలు సెలెక్ట్ చేసుకున్న చదువుల్లోనే వాళ్ళు చాలా ముందుకు వస్తున్నారు. అది పేరెంట్స్ కూడా అర్థం చేసుకోవాలి ఈ చదువుల టైంలో. ఇవేమీ మనం పట్టించుకోకుండా పిల్లల నెత్తిన బండరాయి వేసేసి అందరి పిల్లలు బాగున్నారు, నా పిల్లలు బాగోలేదు, అందరి పిల్లలు ప్రయోజకులు అయ్యారు, నా పిల్లలు ప్రయోజకులు అవుతుంటే, ప్రయోజకుడు అంటే అంటే ఒక డాక్టర్ అవడం, ఒక ఐఏఎస్ అవ్వటం, ఒక ఎస్పీ అవ్వటం, లేకపోతే ఒక ఇంకో ఏదైనా పెద్ద ఉద్యోగం చేయటమే ఉద్యోగాలా అండి? మనం అవన్నీ పట్టించుకోం. ఏమైనా సరే మన పిల్లలు ఇది సాధించేసేయాలి అనుకుంటాం మనం, అవునా కదా? కానీ నేను చెప్పేది ఏంటంటే పిల్లల భవిష్యత్తుకి వదిలేద్దాం. ఈ రోజుల్లో పిల్లలు చాలా తెలివితేటలతో ఉంటున్నారు, చాలా స్ట్రాంగ్గా ఉంటున్నారు. కనుక మనం చదువు అనే ఒత్తిడి నుంచి వాళ్ళని పక్కకు తప్పించి, నాన్న మనం వెళ్ళే మార్గం ఏదైనా సరే, మనకు ఒడిదుడుకులు వచ్చినా సరే మనం ఆ ఆ గమ్యాన్ని మనం చేరుకోగలగాలి అని చెప్పాలి తప్ప భయపెట్టడం పిల్లల్ని, ఇంకా ర్యాంకు రాకపోవడం ఏంటి, ఇలా చదివితే ఇంకో ఇంకో లాంగ్ టర్మ్ నువ్వు తీసుకోవాల్సి వస్తుంది, మా దగ్గర డబ్బులు లేవు మేము కట్టలేము, అసలు డబ్బులు ప్రస్తావనే తేమాకండి, నువ్వు చదువుకో, ఎలాగైనా కృషి చేయి అని చెప్పండి. చదువుకున్న తర్వాత వాడు ఆ రోజు వాడు మార్కులను బట్టో లేకపోతే వాడు వాడి పొజిషన్ బట్టో ఎలా ఉంటుందో ఆ రోజు డిసైడ్ అవుతుంది. ముందు నుంచే వాడి మీద మేము అంత బడ్జెట్ అయితే మేము చేయలేం, మేము మిడిల్ క్లాస్ వాళ్ళం, లేకపోతే మన దగ్గర అంత లేదు, మీ నాన్న అప్పులు చేశాడు కదా, మీ నాన్న పరిస్థితులు తెలుసు కదా, ఈ రకంగా పిల్లలకి బ్రెయిన్లోకి పంపించి చదవమంటే ఇప్పుడు సీట్ రాతే మన పరిస్థితి ఏంటి, మనం ఎలా చేస్తాం, మా నాన్న ఇచ్చేయడు కదా, అలాంటివి కాకుండా నాన్న చదువుకో, ఇది కాకపోతే ఇంకో దాంట్లో ఉంటుంది, మనం ఏ మార్గమైనా తలుపులు తెరిచే ఉంటాయి, ఇంకో దాంట్లోకి వెళ్ళి ఇంకోటి చేసుకుందాం అని చెప్పి పిల్లలకి చెప్పే పరిస్థితే. కానీ నువ్వు ఆ గోలు చేరుకో, నువ్వు అలా ఉండు ఇలా ఉండు అని చెప్తుంటే వాడు పక్కవాడి దగ్గరికి వెళ్ళారే, ఏంట్రా మా నాన్న నేనేం చదువుతున్నా అర్థం చేసుకోకుండా నువ్వు కలెక్టర్ అవ్వు, ఐఏఎస్ అవ్వు, ఐపీఎస్ అవ్వు అంటున్నాడు ఏంట్రా, ఎప్పుడు అర్థం చేసుకుంటాడురా వీడు అనే మాటలకెళ్ళి పక్క వాళ్ళ పిల్లలకి చెప్పుకుని బాధపడే సందర్భాలు ఈ రోజుల్లో ఎక్కువ ఉన్నాయి. అలా కాకుండా మనం నాన్న నువ్వు ఏ దవ్వాలి తలుచుకుంటే అది అవ్వు, దాని తర్వాత ఏ మార్గంలో వెళ్ళాలో మనం ఆలోచించుకుందాం అన్నాం అనుకోండి, వాడు అంటాడు, ఒరే మా నాన్న పెద్ద పెద్ద బర్డెన్లు ఏవి నా నెత్తి మీద పెట్టట్లేదురా, పాపం ముందు నువ్వు చదువుకో, దాన్ని బట్టి ఎలా చేద్దామని ఆలోచిస్తున్నాడు, కనుక కష్టపడి ఎలాగైనా చదవాలరా అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మనం ఏదైనా ఇది చెయ్యి అంటే అది ఇప్పుడు ఉన్న పిల్లలు రివర్స్లో చేస్తున్నారు. అందుకని ఆలోచింప శక్తి వాళ్ళకే వదిలేస్తుంటే వాళ్ళే సరైన నిర్ణయాల్లోకి వెళ్తూ ఉంటారండి. ఎగ్జామ్స్ అయిపోయినాయి పిల్లలందరికీ, మంచిగా చదువుకుంటున్నారు, వాళ్ళకి మంచి మనస్తత్వం, మంచి పీస్ఫుల్ లైఫ్ మనం అందించాలి ఎలాగైనా సరే. అంతేగాని ఈ బ ఈ బిజీ షెడ్యూల్లో వాళ్ళకి ఒత్తిడి కలిగిస్తే ఆ ఒత్తిడికి suicide చేసుకోవడం, ఆ ఒత్తిడికి లేకపోతే ఇంట్లోంచి వెళ్ళకపోవడం, పేరెంట్స్ని భయపెట్టడం, బ్లాక్మెయిల్ చేయడం, ఇలాంటివన్నీ మన ఇళ్లలో జరుగుతూ ఉంటాయి. అవునా కదా? అక్కడి దాకా పిల్లల్ని తెచ్చుకుని మళ్ళీ మనం వాళ్ళని వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ సక్రమైన మార్గంలో పెట్టాలంటే చాలా టైం పడుతుందండి. అందుకని పేరెంట్స్ అందరూ పిల్లల్ని చాలా తేలికగా తెలివితేటలతో ఎలా పెంచుకురావాలో ఒక మార్గాన్ని మనమే క్రియేట్ చేసుకుంటే పిల్లలు చాలా సునాయాసంగా పెరిగిపోతుంటారు. లేకపోతే మనమిచ్చే డబ్బులతోనో మనమిచ్చే ఆస్తులతోనో వాళ్ళు గొప్పవాళ్ళు అవటం కంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ప్రయోజకులు అవుతేనే బలానా వాళ్ళ అబ్బాయి, బలానా వాళ్ళ అబ్బాయి వాళ్ళ నాన్న అని చెప్పుకుని, బలానా వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మ అని చెప్పుకుంటేనే మనకి గొప్ప అనిపిస్తుంది కదండి. ఎప్పటికీ నేను బలానా వాళ్ళ అబ్బాయినండి అని చెప్పుకునే బదులు బలానా వాళ్ళ అబ్బాయిని వాళ్ళ మదర్ అండి అని చెప్పుకుంటే మనకి ఎంత గ్రేట్ అనిపిస్తుంది. పిల్లల మీద మన ఇష్టాలని రుద్దమాకండి, ఫ్రీగా వదిలేసి చదివించండి. ఈరోజు మార్కులు వచ్చి రేపొద్దున రాకపోయినా, రేపొచ్చి ఇవాళ రాకపోయినా పే పిల్లల్ని అరవటాలు, తిట్టటాలు, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయటాలు ఇలాంటివి కాకుండా ఆ తిట్టే టైము వాడు అలిగి వాడు రెండు రోజులు వాడిని బతిమాలి, ఈరోజు మా నాన్న తిడతాడు, రెండో రోజు బతిమాలుతాడు అని ఓ ఇదే చెప్పుకుంటారు పిల్లలు. ఆ తిట్టే టైంలో వాడిని పక్కన కూర్చోపెట్టుకుని ఈ పొజిషన్ ఇలా ఉంటుంది నాన్న, ఇలా ముందుకెళ్ళాలి, ఇలా మనం చేసుకుంటే ఇలా పైకి వస్తాం, నలుగురిలో మనం నవ్వుల పాలు అయిపోతాం అని చెప్పేదానికంటే కూడా నువ్వు ఏదో ఒకటి నలుగురిలో ప్రత్యేకతగా ఉండాలి నాన్న, నలుగురికి ఉపయోగపడే పని చేయాలి నాన్న నువ్వు ఎప్పటికైనా అని చెప్పండి. ఎప్పుడు పిల్లల్ని మనం ఏం పెంచుతాం, ఒరే నువ్వు ఈ పని చేయడం వల్ల మేము నలుగురిలో తలెత్తుకోలేకపోతున్నాం, నువ్వు ఈ పని చేయడం వల్ల నలుగురిలో అవమానపడతాం అనే కంటే కూడా నువ్వు నలుగురికి ఉపయోగపడే పని చేయి నాన్న, చాలా గ్రేట్గా ఉంటుంది, నువ్వు ఏం చేసినా తప్పులేదు అని చెప్పి చూడండి ఒకసారి. పిల్లలందరూ మారుతారు, సరైన మార్గంలో నడుస్తారు. పిల్లల విషయంలో టెన్షన్ తెచ్చుకోమాకండి. ఇవాళ ఈ చదువు చదవలేకపోయాడే, ఆ చదివితే మా అబ్బాయి బాగుంటాడు అనుకోమాకండి. ఆఖరికి కర్రీ పాయింట్ స్ట్రీట్ ఫుడ్ పెట్టేవాళ్ళు కూడా దర్జాగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అందరు తీసుకుంటున్నారు, అందరు తింటున్నారు. ఉద్యోగాలు, పెద్ద పెద్ద ఉద్యోగాలు అంటే అదేదో గొప్ప, చిన్న ఉద్యోగాలు చేసేవన్నీ తక్కువ అని చెప్పి మనం అనుకుని మన పిల్లల మీద అక్కర్లేని భారాలు నడిపేసి అనవసరంగా వాళ్ళని గుదుమండ గుదుమండల్లాగా తయారు చేయకుండా ఉంటే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. మీ అందరూ అనుకోవచ్చు వాళ్ళ అబ్బాయి డాక్టరు, వాళ్ళ అబ్బాయి ఇంజనీరు, ఈవిడ ఎన్నైనా చెప్తుందని. కాదండి, ఆ టైం వచ్చేసరికి మనందరికీ పిల్లల విషయంలో టెన్షన్ వస్తుంది. వాళ్ళు ఎన్నుకున్న మార్గంలో మనం పంపిస్తేనే పిల్లలు కూడా ప్రయోజకులు అవుతారు. లేకుండా పిల్లల్ని బలవంతంగా పంపిస్తే ఈ suicide అటెంప్ట్, ఈ ఇంట్లోంచి వెళ్ళిపోవటాలు, బెదిరించటాలు, నాకు చదువు రావట్లేదు, నాకు డిప్రెషన్ వచ్చిందని చెప్పి చెప్పటాలు, ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి. ఆ మార్గంలోక పిల్లల్ని వెళ్ళనీయకుండా చక్కటి మార్గంలో పంపించుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఓకేనా? బాయ్ అండి.